అవుతారు లోపల. అది ఎలక్షన్స్ అప్పుడు కనిపించేటటువంటి ఇష్యూస్ తప్పించి ఈ లోపు అలవాటు పడిపోతే వదిలేస్తారు మళ్ళీ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇది ఎట్లాంటిదంటే మనకి రోజు ట్యాబ్లెట్లు వేసుకునేటటువంటి వాడికి అదనంగా ఇంకో ట్యాబ్లెట్ లాంటిది.
హ్మ్. హ్మ్.
దానివల్ల నాకు రోజు 100 ట్యాబ్లెట్లు వేసినా తలనొప్పి తగ్గేది కాదు.
హ్మ్.
ఇప్పుడు తలనొప్పి తగ్గింది.
హ్మ్.
ఉన్నట్టుండి ఈ ట్యాబ్లెట్ కొనకూడదు అన్నారు, మానేశారు.
హ్మ్.
మళ్ళీ పాత ట్యాబ్లెట్లు వేసుకుంటూనే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు జీవితంలో రెగ్యులర్ అలవాటు. ఒకటే ఏంటంటే ఇందులో హ్యూమన్ టచ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ హ్యూమన్ టచ్ ఒక వృద్ధుడు, ఒక వికలాంగురాలు, ఒక బయటికి రావడం అలవాట్లేని మహిళ, నడవలేని పరిస్థితిలో ఉన్నటువంటి మహిళ, లేకపోతే ఇంట్లో ఉన్న మహిళలు చాలామంది బయటికి రాలేని వాళ్ళు ఉంటారు.
అవును. అవును. నడవలేని పరిస్థితిలో ఉన్నారు. హ్మ్. హ్మ్. అవును. అవును. వృద్ధులు.
అలాంటి వాళ్ళు, ఆ మహిళలు వాళ్ళకి ఇప్పుడు సమస్య.
అవును. అవును.
వాళ్ళు రోడ్లు ఎక్కేవాళ్ళు అయితే అసలు వాళ్ళ దగ్గరికి ఎందుకు పంపించాలి వాలంటీర్ని?
హ్మ్.
వాళ్ళు రోడ్లు ఎక్కేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పటిదాకా మనకి మంచి జరిగింది అనుకున్నారు, ఇప్పుడు మళ్ళీ వెళ్ళాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు పద్దాక ప్రతి వారం పేపర్లో రాసి చూపెట్టుకుంటుంటారు, ఇంటింటికి వెళ్ళిస్తున్నారు అన్నారు.
హ్మ్.
ఇంటింటికి వెళ్ళిస్తున్నటువంటిది ఒక 10% 5%, మిగతా సచివాలయం దగ్గరనో లేకపోతే రోడ్డు మీద నుంచుని అందరు ఇటు రండి అని చెప్పేసి, ఓ రకంగా చెప్పాలంటే ఏ మీరు అందరు ఇటు రండి రా, అన్నదానం ఆడ పెడుతున్నారు బోండి అని చెప్పినటువంటి ఆత్మాభిమానంతో ఆత్మగౌరవంతో అందుకున్న సేవ హక్కు ఇప్పుడు కాస్త బిచ్చంగా మారింది.
హ్మ్. అవును. హ్మ్. అన్నట్టు. హ్మ్. అవును. హ్మ్.
అది ఇక వెళ్ళి తీసుకోవడమే బతిమలాడుకుని.
పాత మార్గం తీసుకొస్తుందా ప్రభుత్వం? కొత్త మార్గం చూపిస్తుందా? ఎందుకంటే జన్మభూమి కార్యక్రమాలు మొదలు పెట్టబోతున్నారు అనేది. జన్మభూమి అనేది మళ్ళీ తెర మీద తీసుకొస్తే జన్మభూమి కమిటీలు రాబోతున్నాయా? వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టి మళ్ళీ జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేస్తారా అనేది ఒకటి. నిజంగా ఇదే గనక యాక్సెప్ట్ చేస్తే, ఇది సైలెంట్ కిల్లింగ్‌గా వాలంటీర్ వ్యవస్థను కిల్ చేసేస్తే రేపొద్దున సచివాలయ పరిస్థితి ఏంటి? సచివాలయ ఉద్యోగులను కూడా వేరే మార్గం చూపించిపోతారా?
ఆల్రెడీ సచివాలయ ఉద్యోగాలు చెప్పేశారు కదా, ఇప్పటికే రిజిస్ట్రేషన్ సర్వీసెస్ ఆపేశారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే సర్టిఫికెట్లు ఏమి ఇవ్వట్లేదు సచివాలయాల్లో సర్టిఫికెట్లు.
సచివాలయంలో. అవును.